వేసి వేసిన వెంటనే స్టవ్ ఆపేసేసుకోవచ్చు. వేసుకోవాలా? బా పొట్ట రాదు ఈ ఫుడ్ తోటి. ఏమంటే మేము ఇదో ఇలా పెట్టుకున్నామా, ఎండుమిర్చి ఉంది కదా, రాయలసీమ పప్ప సూపరా. హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ రోజు నేను ఇంట్లో చేయబోయే వంట ఏంటో తెలుసా? టటాయిన్ gongura. సో బిర్యానీ అంటే ఒక ఎమోషన్, అలాగే మా రాయలసీమ వాళ్ళకి ఈ gongura పప్పు అండ్ సంగటి అంటే చాలా ఎమోషన్ అండి. gongura పప్పు, జొన్న రొట్టె లేదా రాగి సంగటి, దేంట్లోకైనా కూడా ఈ పప్పు ఉంటుంది, ఈ gongura పప్పు అంతేనండి, అదొక ఎమోషన్, ఏం చెప్పలేము. సో అటువంటి gongura పప్పుని ఈరోజు నేను ఇష్టంగా చేసుకుని ఇష్టంగా తినబోతున్నాను. సో మా రాయలసీమ స్టైల్లో ఎలా చేయబోతున్నారు అనేది ఇప్పుడు నేను మీకు చేసి చూపెడతాను అనమాట. అఫ్ కోర్స్ ఎవరైనా ఇలాగే చేస్తారు, బట్ ఏదో మా సరదా. సో ఇంకా తయారు చేసేద్దామా? ఇదిగోండి gongura నేను శుభ్రంగా వలిచేసుకొని బాగా నీట్గా కడిగి తీసుకొని వచ్చాను అనమాట. సో ఇంకా కుక్కర్లో అన్నీ మొత్తం రెడీగా చేసి పెట్టుకొని వచ్చానబ్బా. ఇది కందిపప్పును కూడా బాగా నీట్గా ఒకటికి రెండు సార్లు కడిగేసి తీసుకొని వచ్చాను. సో ఇప్పుడు ఇందులో ఫస్ట్ కందిపప్పు నీట్గా శుభ్రంగా ఒలిచి కడిగి పెట్టుకున్నాం కదా ఈ gongura. ఈ కారం ఏంటంటే పచ్చిమిర్చి అండి, మేము రాయలసీమ వాళ్ళం కదా, కొన్ని ఎక్కువే తింటాం అనమాట. సో మీరు మీ కారానికి తగ్గట్టుగా వేసుకోవాలబ్బా. అని వేసి నార్మల్గా నార్మల్గా gongura పచ్చడిలో చింతప చింతపండు వెయ్యరండి, బట్ నేను gongura పచ్చడైనా ఏదైనా చింతపండు మాత్రం కొద్దిగానే వేసానమాట. ఎక్కువ ఏం అవసరం లేదండి, ఒక టమోటా చాలు. gongura పప్పులో మామూలుగా టమోటా ఈ చింతపండు అనేది చాలా తక్కువ వేస్తారు gongura పప్పులో. పచ్చడిలోకైనా కూడా దేంట్లో అయినా పచ్చడిలోకైతే కొన్ని టమోటా వేసి చేస్తారు, కొన్ని టమోటా వేయకుండా చేస్తారనమాట. సో పచ్చడి అయితే ఇంకా నాలుగైదు రకాలుగా చేయొచ్చబ్బా ఈ గో gongura పచ్చడి. సో కొంచెం ఇప్పుడు మనము ఆనియన్ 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 కొంతమంది వేస్తారు, బట్ వేస్తే ఆ టేస్టే వేరబ్బా. కొంచెం అంతా మనం ఎలాగో పోపుకి ఒక ఆనియన్ కట్ చేస్తాం కదా, ఆనియన్లో కొంచెం ఒక హాఫ్ అంత ఆనియన్ అలా వేసేసి తగ్గట్టుగా ఉప్పు ఉప్పు చూసుకొని వేసుకోవాలబ్బా. ఉప్పు తక్కువైనా పర్వాలేదు కానీ ఉప్పు ఎక్కువైతే మాత్రం అస్సలు తినలేమబ్బో. ఓకే, సో తర్వాత పసుపు ఇవన్నీ వేసి కొన్ని వాటర్ ఏంటంటే కొన్ని అంటే కొన్ని వాటర్ జస్ట్ ఉడికేంత గట్టి, అంటే gongura పప్పు గట్టిగుంటేనే బాగుంటుందండి, పల్చ పల్చగా నీళ్ళ నీళ్ళగా ఉంటే బాగుండదు. కొన్ని చాలు, అంటే మనం ఒక టీ గ్లాస్ మైన ఆ కింద పప్పు ఏదైతే ఉందో అది జస్ట్ ఉడకడానికి అంతే అనమాట. సో అది ఉడకడానికి ఈ మాత్రం కొంచెం ఆ కింద పప్పు మునిగేమైనా ఆ మైన నీళ్ళు వేస్తే సరిపోతుంది, ఇంకా అంతకంటే ఎక్కువ ఏం అవసరం లేదనమాట. ఓకే, కుక్కర్ మూత పెట్టేయడం. ఒక మూడు విజిల్స్ వరకు వచ్చే వరకు పెట్టామా, హ్యాపీగా దించేసామా. ఓకే, ఇదిగోండి చూడండి, ఒక్క ఫైవ్ విజిల్స్ రానిచ్చాను. ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత మొత్తం అన్నీ కూడా బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. వాటర్ కూడా చూడండి, వాటర్ కూడా ఎక్కువ లేవన్నమాట. సో ఈ gongura పప్పు అనేది మనకు గట్టిగా ఉంటేనే బాగుంటుంది అబ్బా. సో ఇప్పుడు దీన్ని మనము ఈ పప్పు గుత్తితోటి మెత్తగా అలా రుబ్బేద్దాం. ఓకే, సో నేను మెత్తగా ఇలా రుబ్బేసానండి, చూసారా? వావ్, ఆ స్మెల్కి ఇంకా తినే ఎప్పుడెప్పుడు తిన్నామా అనిపిస్తూ ఉంది. సో మీరు ఉప్పు చూసుకొని ఉప్పు తక్కువ ఉంటే ఈ స్టేజ్లోనే ఉప్పు వేసుకోండి బా. ఓకే, ఇంకా నేను దీన్ని పోపు పెట్టేస్తాను అండి. పోపు కోసం ఆయిల్ వేసాం కదా, ఆయిల్ కాగాక కొంచెం అంత పోపు దినుసులన్నీ వేసేసుకోవాలవా. అలా చిట్పటాడిన తర్వాత వెల్లుల్లి, వెల్లుల్లి కంపల్సరీ, పప్పు అంటే వెల్లుల్లి కంపల్సరీ. మెయిన్ ఈ పోపులో నాకు ఇష్టమైనవి ఏమో తెలుసా, ఇవే ఇవి. అందులో పప్పులో పప్పులో ఈ ఎండు మిరపకాయలు అలా కొరుక్కొని తింటూ ఉంటే, కరివేపాకు బా, కరివేపాకు లేదు, సారీ చూసుకోలేదు, అయిపోయింది. అందుకే ఈ రోజుకి కరివేపాకు లేదు. చూసామా, ఇంకా మనకు పోపు కాగిపోయింది, మనం పప్పు ఇందులో వేసేసుకుందాం. ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు బా, ఇది వే వేసి వేసిన వెంటనే స్టవ్ ఆపేసేసుకోవచ్చు. ఆహా, ఇదిగోండి మన gongura పప్పు రెడీ. ఇంకా తినేద్దామబ్బా, ఆకలి ఫుల్గా దంచేస్తూ ఉంది. ఇది మనకు ఇంపార్టెంట్. ఈ ఇది ఉంది కదా ఎండుమిర్చి, ఈ ఎండుమిర్చి మిర్చి ఇంపార్టెంట్. చూడండి నేను ఎలా తింటానో. సి మన రైస్ రెడీగా ఉంది, పప్పు ఇంకా కానీ చేద్దామా. మన వేడి వేడి అన్నము gongura పప్పు సో రెడీగా ఉంది, తినడం స్టార్ట్ చేద్దాం. ఇంకా ఇలా కలుపుకున్నామా. ఎక్కువ నేను ఎక్కువ తింటానండి, చెప్పాను కదా మీకు కర్రీస్ నేను ఎక్కువ తింటా. సో ఇగో చెప్పానా, ఇది ఉంది కదా, ఈ ఎండు మిరపకాయలోని ఈ రసాన్ని ఇలా పిండుకొని తినేటప్పుడు దీన్ని ఇలా కొరుక్కొని తింటే ఉంటుంది, ఆ టేస్ట్ వేరబ్బా. కమాన్ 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 తిందాం రండి.
అబ్బబ్బబ్బబ్బా, gongura పప్ప మజాకా, రాయలసీమ పప్ప సూపరా. అబ్బాబ్బా, నిజంగా అండి ఎక్స్ట్రాడినరీ. ఒకసారి చేసుకొని తినండి. సేమ్ ఇదో ఇలా పెట్టుకున్నామా, ఎండుమిర్చి ఉంది కదా. అసలు ఎందుకు ఈ డైట్లు, ఇంత మంచి ఫుడ్ మిస్ అవ్వాలి అని అనుకుంటాం కదా. కానీ ఈ రైస్ ఉంది కదా, ఈ రైస్ ఉంటే ఇంత చాలు. ఈ రైస్ ఉంటే ఇంత రైస్ తింటే కడుపు నిండుతుంది. అసలు మనకు ఏ కర్రీ అయినా మనము డైట్ ఫాలో అవుతున్నాం అన్న ఫీలే మనకు రాదు. ఓకే, పొట్ట రాదు ఈ ఫుడ్ తోటి. ఏమంటే మేము ఆ ఈవెంట్స్కి వెళ్తూ ఉంటాం కాబట్టి ఇంట్లో ఉంటే ఇలా టైం టు టైం ఇలా చేసుకొని తినొచ్చండి. ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు టైం మిస్ అవుతుంది, ఇన్ని రోజుల్లో చేసిన డైట్ అంతా కంఫర్ట్ అయిపోతుంది. సో నో మాటలొద్దు, మనం కలుపుకోవాలా. ఇలా తీసుకోవాలా. బా ఏముందండి చికెన్లు మటన్లు నిజంగా ఈ పప్పుల ముందు, వెజిటేరియన్ ముందు బలదూర్. ఏమంటే నాన్ వెజ్లే అలవాటు అయిపోయిన ప్రాణాలు, ముక్కలైంది ముద్ద దిగదు. ఇటువంటి పప్పుతోటి తింటూ ఉంటే ఏం కావాలి చెప్పండి. సో కాబట్టి ఫ్రెండ్స్ ఒకసారి ఈ పప్పు ట్రై చేయండి, డెఫినెట్గా చాలా బాగుంటుంది. ఓకేనా? మళ్ళీ వీడితో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి ఫస్ట్, ఓకేనా? ఫస్ట్ అయితే లైక్ కొట్టండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.